ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
రెండు రెండు మాత్రమే పెద్దలైనా రెండు మాత్రమే.
రెండు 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 పళ్ళ? రెండు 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 పళ్ళు. ఎట్లా రేటు?
1,10,000 చెప్తున్నా.
1,15,000 అయితే రేటు చెప్తున్నారు. 1,15,000. పోతాయా గడం?
గాడేం కాదు, బండి నిన్ను నీ లంజను ఊక ఉరికించి కొడతాయి.
అందరు ఉరికించి కొడతా?
నువ్వు అట్లా పోగడ అట్లా పోతాయి. నోరే నేను మనకేమన్నా నా పని అయిపోయింది, కాళ్ళు నొప్పులు వచ్చినాయి ఇంతవరకు ఉండే నాది కూడా.
నిన్ను కొట్టవా? మళ్ళీ అడిగిరు ఎవరైనా?
అడిగిరి.
ఎంత అడిగిరి?
90 అడిగిరి. అవ్వదేం అడిగిరి.
90? 90,000 అడిగినారు. నువ్వు ఆడికైతే ఉన్నావు మళ్ళా?
ఆ 15 తీసేసినా భర్తీపోతే ఇస్తాం ఇంత పైన పైన ఇంత అంత చేసి ఇస్తామని అంట.
భర్తీ అయితే ఇస్తారు, 1,00,000 రూపాయలు అయితే భర్తీకి ఇస్తారట. ఎవరికైనా అవసరం అయితే. ఏం పేరు?
ఉదయ్.
ఉదయ్. ఊరే అది?
ఆ భీముడు అప్పుడు మర్చిపోయినావు.
భీముడా? ఊరే అది?
పురేదల పురేదల
అవునా?
పురేదల పురేదల.
పుల్గర్చెర్ల వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా, భీముడివి. ఎవరికైనా అవసరం అయితే నెంబర్ చెప్పు. 9704205100. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ఈ భీముని కాంటాక్ట్ చేయొచ్చు.